అమెరికాలో భారతదేశానికి చెందిన మహిళ ప్రాణాలు కోల్పోయిన ఘటన విదేశాల్లో నివసించే భారతీయుల భద్రతపై ఆందోళనను మరింత పెంచుతోంది. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అమెరికాలో భారతదేశానికి చెందిన మహిళ హత్యకు గురైన ఘటనను స్థానిక పోలీసులు అధికారికంగా హత్య కేసుగా స్పష్టం చేశారు. Maryland రాష్ట్రంలో నివసిస్తున్న నికిత గోదిశాల జనవరి ఐదవ తేదీన తన అపార్ట్మెంటులో తీవ్ర గాయాలతో మృతిగా గుర్తింపబడ్డారు. ఘటన వెలుగులోకి వచ్చిన వెంటనే కేసు నమోదు చేసి లభ్యమైన ఆధారాల ప్రకారంగా విచారణను వేగవంతం చేసినట్లు అధికారులు వెల్లడించారు. ఘటనకు సంబంధించిన అన్ని కోణాలను పరిశీలిస్తూ దర్యాప్తు కొనసాగుతోంది అని స్పష్టం చేశారు. పోలీసులు అధికారిక సమాచారాన్ని ఆధారంగా తీసుకుంటే నికిత గోదిశాల కొద్ది రోజులుగా కుటుంబ సభ్యులు, సన్నిహితులకు అందుబాటులో లేకపోవడం అనుమానాలకు దారితీసింది. ఈ పరిస్థితుల్లో స్థానిక పోలీసులు ఆమె నివాస అపార్ట్మెంటును పరిశీలనకు తీసుకున్నారు. తనిఖీ సమయంలో అక్కడ తీవ్ర గాయాలతో నికిత మృతదేహం ఉన్నట్లు దర్యాప్తు అధికారులు గుర్తించారు. మొదటి దశలో ఆమె మాజీ స్నేహితుడే అదృశ్యంపై ఫిర్యాదు నమోదు చేయడం గమనార్హం. అయితే విచారణ ముందుకు సాగే కొద్దీ కేసు దిశ పూర్తిగా మారిందని పోలీసు వర్గాలు స్పష్టం చేశాయి. హత్యకు ముందు ఇద్దరి మధ్య వ్యక్తిగత విభేదాలు కొనసాగినట్లు ప్రాథమిక దర్యాప్తులో వెలుగులోకి వచ్చింది. సంఘటన అనంతరం అనుమానితుడు దేశం విడిచి వెళ్లిన ఆధారాలు లభించినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో సీసీటీవీ దృశ్యాలు, ఫోన్ రికార్డులు, ఇతర డిజిటల్ సాక్ష్యాలను సమగ్రంగా సేకరించి కేసును వేగంగా ముందుకు తీసుకుని వెళ్తున్నట్లు దర్యాప్తు అధికారులు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో చూస్తే నికిత గోదిశాల ఉన్నత విద్య కోసం అమెరికాకు వెళ్లి అక్కడ ఉద్యోగ జీవితం కొనసాగిస్తూ సాధారణ జీవనం సాగిస్తున్న దశలో ఈ ఘటన చోటు చేసుకుంది. దర్యాప్తు సంస్థలు స్పష్టం చేసినట్లుగా గతంలో ఆమె వ్యక్తిగత సంబంధాల విషయంలో కొన్ని ఉద్రిక్త పరిస్థితులు నమోదు అయ్యాయి. ఇటీవల కాలంలో అమెరికాలో భారతీయులపై హింసాత్మక ఘటనలు వరుసగా వెలుగుచూస్తున్న సందర్భంలో ఈ కేసు మరింత గమనార్హంగా మారింది. బాధితురాలి కుటుంబంతో మేము నిరంతరం సంప్రదింపుల్లో ఉన్నాం. స్థానిక చట్ట అమలు సంస్థతో సమన్వయం కొనసాగిస్తూ న్యాయ ప్రక్రియ ఎక్కడా ఆగకుండా ఆపకుండా సమగ్రంగా ముందుకు సాగేలా అన్ని స్థాయిల్లో సహకారం అందిస్తున్నాం అని భారతీయ రాయబార కార్యాలయం అధికారిక ప్రకటనలో స్పష్టం చేసింది.
ఈ ఘటనపై పూర్తి స్థాయి పర్యవేక్షణ కొనసాగుతోందని కూడా వెల్లడించింది. అదే సమయంలో maryland పోలీసులు అనుమానితునిపై అరెస్టు వారెంట్ జారీ చేసిన విషయాన్ని అధికారికంగా పేర్కొన్నారు. కేసుకు సంబంధించిన ఆధారాలను సమీకరిస్తూ దర్యాప్తు ముందుకు సాగుతోందని స్పష్టం చేస్తూ, అవసరమైన చోట అంతర్జాతీయ సహకారాన్ని వినియోగించుకుంటూ తదుపరి చట్టపరమైన చర్యలు చేపడుతున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ ఘటన అమెరికాలో భారతీయుల భద్రతకు సంబంధించిన వాస్తవ పరిస్థితిపై దృష్టిని కేంద్రీకరిస్తోంది. కేసుపై కొనసాగుతున్నటువంటి దర్యాప్తు, న్యాయ ప్రక్రియల వేగం ఇప్పుడు ప్రధాన అంశంగా మారింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అమల్లో ఉన్న చట్టాలు, రక్షణ వ్యవస్థలు ఎంత సమర్థంగా పనిచేస్తున్నాయి అన్నదే తదుపరి పరిశీలనగా నిలుస్తోంది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోల కోసం మా Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు subscribe చేసుకోండి. Thanks for watching.